Welcome to VVB 9 news channel. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తో కలిసి గిరిజన భౌతిక సంస్కృతి కళాకృతులు తిలకించిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఇతర ఎమ్మెల్యేలతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ కార్యక్రమానికి ముందుగా గిరిజన భౌతిక సాంస్కృతిక కళాకృతులను తిలకించారు.
యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్, మదనపల్లి ఏరియాలో. తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
మీరెక్కడమ్మా?
మేము బీసెంట్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్.
ఇక్కడ విజయవాడ.
నక్కల్ అనేసి ఎస్టీ సార్.
ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చిన మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That microscope minority sir.
అంటే 50-100 ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి అన్ని. అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This one group, sir.
Seethampeta.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పా కదా.
మా రైతులు పండించిన పంటలు సార్, సిరిధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్, 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, గంటలు అన్నీ ఉన్నాయి సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్, మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్ లో అనుకుంటే 220 రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్, 1,50,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్ చేసి
ఆర్గానిక్ మేము ఎరువులు వేయకుండా పండించే పంట సార్ మేము.
Certification and then tie up with the GCC, sir. Will not allow them to go for their own branding, sir.
No, what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చేది వర్కౌట్ చేయండి.
Eventually they will go to the GCC, sir. Okay, sir. Organic certification. Yes, sir. Sure, sir.
మాట్లాడు. ఓకే,
మనం తీసేసి సార్ ఇక్కడ నుంచి వద్దాం.
These are GC products, sir. ఇవంతా GCC products, sir.
అన్నీ తీసేసారు.
Kalpana,
అవన్నీ కాపీ సార్. అది హనీ సార్, స్టార్టింగ్ అక్కడ నుంచి.
honey actually we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్.
షర్బత్ కూడా పెద్దగా చేస్తామంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ. ఈ చెంచు అంతా కూడా చేసేవాడు. ఏది?
నన్నారి అయిపోయి నన్నారి చెంచు.
నన్నారు.
అంటే మీకు శ్రీశైలం దగ్గర
అవును సార్.
ఎస్ సార్, శ్రీశైలం అది ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, అక్కడ కూడా పెట్టాం సార్.
అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని forest produce five star hotels చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ ఇక్కడ.
ఓకే,
అది ఎంత?
బ్రాండ్ ఏమని పెట్టాం?
గిరిజన.
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir.
ఆ?
GCC sir, but I think honey ఏమైనా బ్రాండ్ పెట్టారా?
Girijan honey
గిరిజన హనీ కరెక్ట్ కాదు.
గిరిజన. Girijana actually Dabur has hijacked, sir, actually ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది
So that is how he has hijacked. I think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించాను.
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
ఓకే సార్, 410 రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 KG sir.
1 KG 410 రూపాయలు.
10 రూపాయలు సార్.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? లేదా మనాడు ఇస్తారు? మనాడు
సార్, వాళ్ళు ఇచ్చింది వదిలేసి.
ఇచ్చేసి ఓకే, మళ్ళీ ఇచ్చేస్తారండి. బొబ్బర్లు
and pain relief oil, powders, all these things are there, sir. Hair oil also.
Soaps కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done, sir.
There are shampoos and these are also selling.
కొద్దిగా ఇంకా బాగా packaging and Branding బాగా చేయొచ్చు, but quality of the product is okay, sir. But branding and packaging is to be focus.
అట్ట కాదు కదా ఇది.
Jasmine.
What is the material you are using, raw material దీనికి?
Neem, ఇది neem leaves కదా sir,
only
Sir, we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్ గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్. ఇది వందన్ వికాస్ కేంద్రం.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్, పాడేరు ఐటీడీఏ. పాడేరు
ఐటీడీఏనా?
మీరు రైతు కదా?
No, actually what they done, sir,
నువ్వు రైతా?
Vandan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir, what they done, sir, పాడేరులో
సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా?
సోప్
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా establish చేయాలా.
Yes sir, digital payment.
పేమెంట్స్ తీసుకుంటారు.
డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా?
అవును.
ఓకే.
ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
Sir, 1 KG.
ఎంత మరి రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to the next level, sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Yes, sure sir.
Srisailam sir, Nannari తయారు.
Nannari sir, Srisailam మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతున్నాయి సార్. దూరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ అమ్ముకుంటున్నాం.
ఇది నేను మూడు నాలుగు సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి. నమస్కారం.
This is another sir, KR Puram sir, Eluru.
KR పురమా?
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product, sir. ఈ బ్రాండింగ్, ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే సార్.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని.